ఓం నమో శ్రీ మహాకాళీ మాత నమో నమః. ఓం నమో శ్రీ భూత ప్రేత పిశాచం సంహరణం శత్రు ఏకధాటి మరణం. భూతం ఏకం సంహరణం శత్రు ఏకధాటి మరణం. ఆత్మ దిగ్బంధనం శ్మశానం ఏకం గురు ఏకం సంహరణం ప్రతిష్టం చేతబడి కన్విషం ఏకధాటి మరణం. అమ్మా, మీరు చూస్తున్న వీడియో శత్రు నాశనం గురించి, శత్రు మరణం గురించి. శత్రు బారిలో పడి రోజు రోజుకి ఇబ్బంది పడుతుంటే గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో చేపించుకొని మోసపోయి ఉంటే గురుగారి దగ్గర మాత్రమే లభిస్తుంది. చేసి చూపేయడం జరుగుతుంది. ఆత్మ దిగ్బంధనం, శ్మశానం, ఏకదాటి మరణం, కంఠం, పరిపూర్ణం నరబలి యంత్రం ఎక్కడెక్కడో చేపించుకొని మీరు మోసపోయి ఉంటే, స్త్రీ పురుష వశీకరణం కూడా కాకుండా రోజు రోజుకి కుంగిపోతూ ఉంటే గురువు గారిని సంప్రదించండి. పని అవ్వడం జరుగుతుంది. ఏ సమస్యకైనా పూర్తి పరిహారం లభిస్తుంది గురుగారి దగ్గర. నమో శ్రీ మాత.